అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం పండగ స్పెషల్ వంటల్లో pongadalu కూడా ముఖ్యమండి మా విలేజ్లోని. ఈ పొంగడాలని ఎలా చేయాలో మీకు వివరంగా చేసి చూపిస్తాను. అడ్వాన్స్గా నా సబ్స్క్రైబర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చూడండి పొంగడం ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగాలన్నా, పువ్వులా ఉడకాలన్నా, పొంగుతూ రావాలన్నా ఏం చేయాలో, ఎంతెంత కొలతలు వేయాలో అన్నీ వివరంగా మీకు పక్కాగా చూపిస్తానండి. మీరందరూ చూసి నేర్చుకుని ఈ పండక్కే పాతకాలపు వంట రెడీ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఈ గిన్నెలో 2 గ్లాసులు బియ్యం వేసుకోవాలి. నేను రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, లావు బియ్యం అయినా పర్వాలేదు, దొడ్డు బియ్యం అంటారు కదా, అలాంటి బియ్యం అయినా పర్వాలేదు. సన్న బియ్యం మాత్రం వేసుకోకండి. ఈ వంటకి సన్న బియ్యం అసలు బాగోవు, పిండి ఒదుగు రాదండి సన్న బియ్యానికి. ఈ 2 గ్లాసులు బియ్యం వేసేసుకున్న తర్వాత ఆ బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తెచ్చుకున్నాను. మన కొలతకే కరెక్ట్గా 2 గ్లాసులు బియ్యం సరిపోతాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో బెల్లం ఒక్కోలా ఉంటుందండి, అందుకనే ఒక గ్లాస్ బియ్యం ఎక్స్ట్రా పోసుకోండి. ఆ ఏరియా బెల్లం బట్టండి తడిపిండి పడుతుంది కదా, అందుకని తడిపిండి అవసరం అవుతుంది ఒక్కోసారి. తడిపిండి కనుక మనకు కొంచెం మిగిలిపోతే ఏ దోశల్లోనూ వాడుకోవచ్చు. ఈ బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకుని కంపల్సరిగా 24 గంటలు నానబెట్టుకోవాలి. మనం ఈరోజు ఏ టైంకి నానబెట్టుకున్నామో మరుసటి రోజు అదే టైం తర్వాతే మనం వంటకు రెడీ చేసుకోవాలి. చూడండి టైం అయితే 24 గంటలు అయ్యింది. బియ్యం చూసారా ఎంత బాగా నానేయో. ఇలాగే నానాలండి బియ్యం మనకి. మధ్య మధ్యలో 2-3 సార్లు కడుక్కుని కొత్త నీళ్ళు పోసుకోవాలి. ఇలా పోయకపోతే పులుపు వాసన వేసేస్తాయండి బియ్యం. ఈ నాని బియ్యాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని ఒక అరగంట సేపు నీళ్ళన్నీ వాడిపోవాలి. తొందరగా అవ్వాలని ఎండలోగానే ఆరబెట్టారు కనుక అసలు ఆరబెట్టకూడదండి. ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టకూడదు ఈ బియ్యాన్ని. ఆ వడకట్టి స్ట్రైనర్లోనే అలా వాడాలి కానీ నీళ్ళు. చూడండి అరగంట అయింది, చేతికి ఎక్కడా తడి అంటుకోవట్లేదు. బియ్యం పట్టుకుంటే చల్లగా ఉండాలి తప్పండి, అసలు నీరు తగలకూడదు మనకి. చూడండి గిన్నెలోకి ఎన్ని నీళ్లు వాడేయో. నీళ్ళన్నీ వాడిపోయాయి కదండి. ఈసారి మనం ఒక మిక్సీ జార్ తీసుకుని సగం బియ్యం వేసుకోవాలి. మనం 2 గ్లాసులు బియ్యంతో రెడీ చేసుకుంటున్నామండి ఈరోజు. సగం బియ్యం వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి మిక్సీ పట్టి తెచ్చాను. పిండి ఎలా నలిగిందో చూద్దాం. చూసారా ఎంత బాగా నలిగిందో. వెంటనే నలిగిపోతుందండి, బాగా నాని ఉన్నాయి కదా బియ్యం. ఇప్పుడు ఒక పళ్ళులో ఒక జల్లెడ పెట్టుకుని గుర్తుపెట్టుకోండి, మెత్త జల్లెడే ఉండాలి, మరుం జల్లెడ కాదు, మెత్తటి జల్లెడ ఉండాలి. ఆ జల్లెడలో మిక్సీ పట్టుకున్న పిండి వేసేసుకుని జల్లించుకోవాలి. చూసారా, మధ్య మధ్యలో ఉండగట్టినట్టు ఉంటుందండి. చేతితో నలుపుకోవాలి. తడిపిండి కదా, మనం చేసేది తక్కువే కదా అని నేను మిక్సీలో పడుతున్నాను. మరన్నా పట్టించుకోవచ్చండి ఎక్కువైతేని. మర పట్టించుకున్న పిండి అయినా మెత్తగా జల్లించుకోవాలి మెత్తని జల్లెడితోటి. మొదటి వాయికి మిక్సీ పట్టిన పిండి అండి ఇదంతానే. ఏ వాయికి ఆ వాయ పిండి అంతా నొక్కు పెట్టుకోవాలి. పిండి అసలు ఆరకూడదండి పొంగడాలకి, గుర్తుపెట్టుకోవాలి. తడి పిండే ఉండాలి మనకి. ఫ్యాన్ కింద కూడా ఈ వంట చేయకూడదు. పిండి ఆరిపోతే pongadalu పొంగవండి. చూడండి, రెండో వాయి కూడా మిక్సీ పట్టుకున్నాం. మన దగ్గర ఉన్న బియ్యం అన్నీ మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. చూడండి, రెండో వాయి కూడా అయిపోయింది. ఈ కొంచెం మూరాలు మిగిలేయండి. చూసారా పిండి ఎంత ఒదుగొచ్చిందో. ఎక్కువ పిండి అవుతుందండి, మెత్తటి పిండి కదా. ఇప్పుడు రెడీ అయిన పిండిని దగ్గరికి నొక్కేసుకోవాలండి, పిండి ఆరిపోకుండానే. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. చలివిడి రెడీ చేసుకోవాలి కదండి, అందుకని బియ్యం పోసుకున్న గ్లాస్ తోటే బెల్లం వేసుకోవాలి. నేనైతే పంచదార కలన బెల్లం వేస్తున్నానండి. ముద్ద బెల్లం కాబట్టి ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది 2 గ్లాసులు బియ్యానికి.
బియ్యం అన్నా బెల్లం అన్నా ఇదే గ్లాస్ అండి.
ఈ ముద్ద బెల్లంలో స్వీట్ ఎక్కువ ఉంటుంది, ముద్దలా ఉంటుంది కదండి. గ్లాసులో ఎక్కువ బెల్లం పడుతుంది కాబట్టి మీరైతే పంచదార కలిసిన బెల్లం కానీ వేసుకుంటే సన్నగా కోరుకుని గ్లాసున్నర బెల్లం పడుతుంది. ఈ బెల్లంలో అర గ్లాసు నీళ్ళు వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎక్కువ పోయకండి, మనకి తొందరగా పట్టు రాదు.
గిన్నె నిండా నురుగు వచ్చిందంటే మనకి పాకం వచ్చే పట్టు దగ్గరలో ఉన్నదని అర్థం చేసుకోవాలి. ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకుని కొంచెం బెల్లం పాకం వేసి చూద్దామండి. అసలు పాకం వచ్చి పట్టు వచ్చిందో లేదో చూద్దాం. చూడండి, ఏలుతోటి ఇలా అన్నామంటే దగ్గరికి వెంటనే రావాలి బెల్లం పాకం. దగ్గరికి ఇంకా రావట్లేదండి, అంటే మనకి పట్టు రానట్టే లెక్క. ఇంకో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మీకు వివరంగా చూపిందామని ఒకసారి చూపించానండి. మనం వెంట వెంటనే చూసుకోవాలి, లేకపోతే బెల్లం పాకం ముదిరిపోయిందంటే pongadalu అసలు బాగా రావు, గట్టిగా వచ్చేస్తాయి. చూడండి, 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. కరెక్ట్గా చూడండి, పట్టు ఇదే కరెక్ట్గా చూడాలి మనం. చూడండి, చేతితో దగ్గరికి అన్నామంటే ఆ పాకాన్ని ఉండలా రెడీ అవుతుంది కదా. మన చేతికి అంకేయాలండి, మనం పట్టుకుంటే చేతికి దొరకాలి అది ఉండ. చూసారా, కరెక్ట్గా దొరికింది మనకి. లేత ఉండపాకం అండి, పొంగడాల పొట్టు అంటే ఇదే. మళ్ళీ నీటిలో వేసామంటే ఎక్కడా కదలకుండా అలా ఉండిపోవాలి.
లేత ఉండపాకం చూస్తే క్రీమ్లాగా కనిపించాలండి. ఇప్పుడు రెడీ అయిన పాకంలో ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకుని స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ రెండాటిని పాకంలో బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. వేడి వేడి పాకమే కదండి, కలిసిపోతాయి రెండుని. స్టవ్ కట్టేసుకుని మనం తడిపిండి పక్కన పెట్టుకున్నాం కదండి, గుప్పుడు గుప్పుడు వేసుకుంటూ వెంట వెంటనే కలుపుకోవాలి. ఆలస్యం చేయొద్దండి, ఎప్పుడు వేసిన పిండి అప్పుడే కలిపేసుకోవాలి. నిదానంగా కలపకూడదు, వెంట వెంటనే కలిపేసుకోవాలి. గుప్పుడు గుప్పుడు పిండి వేసుకుంటూ మన దగ్గర పిండి అయిపోయే వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఈ వంటకి ఇద్దరు ఉంటే సులువుగా ఉంటుందండి, ఒకరు కలిపేవాళ్ళు ఒకరు వేసేవాళ్ళుని. మా అమ్మాయి నా దగ్గర లేదు కాబట్టి రెండు నేనే చేయవలసి వస్తుంది. మన దగ్గర ఉన్న పిండి అయిపోయిందండి, చలివిడి కూడా రెడీ అయిపోయింది. పొంగడాలకి ఇలాగే ఉండాలి చలివిడి. ఈ రెడీ అయిన చలివిడిని ఒక గిన్నెలో తీసుకుని గుర్తుపెట్టుకోండి, వేడి వేడి నీళ్ళు ఈ చలివిడిలో కలుపుకుని పలచగా రెడీ చేసుకోవాలి పొంగడాలు వేసుకోవడానికి. చూడండి, ఒక గరిటెతోటి కలుపుకుని ఇలా పోసామంటే రిబ్బన్లా పడాలండి, ఆగకుండానే, పలచగానే కాకుండా గట్టిగానే కాకుండా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి గరిటెతో కలిపేసుకుని మనకి నచ్చిన సైజులో పొంగడం వేసుకోవాలి. చూడండి, మీకు వివరంగా చూపిస్తాను. నిదానంగా ఒకే చోట పోసుకోవాలి. ఈ పొంగడాన్ని మనం ఏమీ కదపకూడదండి. అది వేగిందంటే దానికి అదే పైకి వస్తుంది. మనం పైకి వచ్చే వరకు అసలు గరిటె పెట్టి కలపకూడదు. బాగా వేగిందని మనకు ఎలా తెలుస్తుందంటే నురుగు తగ్గుతుందండి. ఆ చుట్టూరు మనకి బుడగ బుడగలా రావటం ఆగుతుంది. ఆగినప్పుడు మనకి వేగిందని అర్థం. నురుగు ఏమి రావట్లేదు కాబట్టి రెండో వైపు తిప్పుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో పొంగడం. మనం పక్కా కొలతలతో చేస్తే ఇలాగే పొంగుతుందండి. ఇలా మనం కొలతల ప్రకారం చేసుకుంటేనే పొంగడాలు రుచిగానే ఉంటాయి, గ్యారెంటీగా నెల రోజులు నిల్వ కూడా ఉంటాయండి. ఈ మధ్యన రెడీమేడ్గా అప్పటికప్పుడు రెడీ చేసుకుంటున్నారు ఆ పొంగడాలు. ఈ పొంగడాలు రుచి ఎలా వస్తాయండి, అవి నిల్వ కూడా ఉండవు. మనకి ఎప్పుడైనా పొంగడం పొంగకపోతే ఆ వేడి నూనె ఆ పొంగడంపై కొంచెం కొంచెం వేసుకున్నామంటే ఆ చలివిడంతా ఉడికి బాగా పొంగుతుందండి. చూడండి, మొదటి పొంగడం మనకి రెడీ అయిపోయింది.
కలర్ ఎలా ఉండగానే తీసేసుకోవాలండి, కొంచెం కలర్ మారిపోతుంది తర్వాత
ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ఇలానే అండి రెండో పొంగడం కూడా వేసుకోవాలి. ఒకే చోట చూసారా రిబ్బన్లా పడాలండి, పలచగానే కాదు. గరిటెతోటి వేసామంటే పిండి రిబ్బన్లా పడాలి, వెడల్పుగానే, పలచగానే కాకుండా గట్టిగానే కాకుండా కలుపుకోవాలి పిండిని.
అన్నీ సమానంగా కలుపుకోవాలండి, మనం అస్సలు కంగారు పడొద్దు. ఏ పని చేసినా ఆలోచించి చెయ్యాలి ఇలాంటి వంటలకి.
నూనె వేడెక్కిందంటే మనకి వెంట వెంటనే రెడీ అయిపోతాయండి. మనకి వేగాయని ఎలా అర్థమవుతుందంటే నురుగు తగ్గుతుంది. తగ్గినప్పుడే మనం రెండో వైపు తిప్పుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో, రెడీ అయిందండి.
చూడండి, రెండో పొంగడం కూడా రెడీ అయిపోయింది. ఎన్ని పొంగడాలు వేసినా పొంగుతూనే ఉంటాయి. మీరు పోసే పిండి మాత్రం జాగ్రత్తగా కలుపుకోండి, అదే అసలైన టెక్నిక్ అండి ఇందులోని. పలచగా పోసామంటే పాకిరిపోయినట్టు అయిపోతాయి, గట్టిగా పోసామంటే ఉడకకుండా లావుగా అయిపోతాయి. రిబ్బన్ లాగా వెడల్పుగా పడాలి మనం పోసామంటేని. ఎక్కడన్నా పొంగలేదనుకుంటే ఆ వేడి వేడి నూనె గట్టితోటి వేసుకున్నామంటే చూసారా ఎంత బాగా పొంగిందో. ఇంతేనండి పొంగడాలు వేసుకుంటాం. ఎన్ని పొంగడాలు వేసినా ఇదే విధంగా పొంగుతూ ఉంటాయి.
నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా రెడీ చేసుకోండి. పిండిని మాత్రం తడి ఆరనివ్వకండి.
తడి తడి పిండే ఉండాలి మనకి. 2 గ్లాసులు బియ్యానికి గ్లాస్ బెల్లం నేను వేసాను, మీకైతే గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. చూసారా అండి, ఎంతో రుచిగా ఉండే పాతకాలపు వంట pongadalu రెడీ అయిపోయండి. నేను చెప్పిన కొలతలతో కానీ చేసారంటే మీరు పక్కాగా నెల రోజులు నిల్వ ఉంటాయండి. చూసారా, కొంతసేపటికి కలర్ మారుతాయండి. మనం పంచదార అయిన బెల్లంతో రెడీ చేసుకున్నాం కదా. తప్పకుండా ఈ పాతకాలపు వంట పొంగడాలని పండగ రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.